అద్భుతంగా ఉంది కాగడ. నీ వాక్యం నా పాదములకు దీపం. చూస్తే అట్లా కాగడలాగే ఉంది. ఒలింపిక్స్ జరిగేటప్పుడు తీసుకెళ్తూ ఉంటారు. 2025 ప్రారంభం నుండి ముగించేంత వరకు ఈ వాక్యమే మనందరికీ దిక్సూచిగా ఉండి నడిపించును గాక. అందరం ప్రార్థన చేద్దాం. అందరం పట్టుకోండి, ఇది పట్టుకోండి, కలర్ వేరియేషన్ ఉంటుంది సెంటర్. అందరు మీరు కూడా కుడి చేతిని పైకెత్తి ప్రార్థనాపూర్వకంగా దీన్ని ప్రతిష్ఠించుకుందాం. ఎన్నో విషయాలు దైవ సేవకుని హృదయంలో ఉన్న భారం, తాత్పర్యం తెలియపరిచారు. ఆ దిశగా ప్రజలు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. అందరూ కుడి చేతిని పైకెత్తి స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, వాక్యమై ఉన్న మా తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమ స్వరూపి, కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, అద్వితీయ సత్యవంతుడా, నిత్యాశ్రయ దుర్గమైన దేవా, లోకమంతా సర్దుమని నిద్రిస్తూ ఉన్న ఈ రాత్రి లక్షల మంది విశ్వాసులు, సేవకులందరం కలిసి 2025వ సంవత్సరానికి గాను వాక్యముతో కూడిన ఛాయాచిత్రాలతో కూడిన క్యాలెండర్ మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా, స్తోత్రం, స్తోత్రం. దావీదు చెప్పినట్లుగా నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, ఇంకా రాత్రి జాములు గడవక మునిపే నా కండ్లు తెరచి నీ వాక్యాన్ని చదువుతానని చెప్పారు నాయన. నాయన ప్రతి ఒక్కరూ వేకువనే లెగ్గానే పదే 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 మీ వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని స్మరించాలి, వాక్యాన్ని ఉచ్చరించాలి, వాక్యాన్ని ముద్దు పెట్టుకోవాలి నాయన. నాయన రెండవ కీర్తనలో వ్రాయబడిన కుమారుణ్ణి ఎత్తుకోండి, కుమారుణ్ణి హత్తుకోండి, కుమారుణ్ణి ముద్దు పెట్టుకోమని చెప్పారు నాయన. మీ వాక్యాన్ని ముద్దు పెట్టుకొని ఆస్వాదించి స్తుతించేటట్లుగా ఒక్కొక్కరిని మీరు మేలు కొలపండి నా తండ్రి, మీకు స్తోత్రం. దీని కొరకు ప్రయాసపడిన ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రపంచమంతటా నా తండ్రి ఇప్పటికే 4-5 భాషల్లో ఈ వాక్య క్యాలెండర్ని సిద్ధపరిచాం తండ్రి. ప్రతి క్రైస్తవుని కుటుంబంలో మాత్రమే కాకుండా దేవుని బిడలు నాయన పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో కొని స్నేహితులకి, బంధువులకి, స్నేహితులు, శ్రేయోభిలాషులకి గిఫ్ట్గా ఇస్తుండగా నాయన, ప్రతి ఇంట్లో దేవుని వాక్యం ఉండాలి, ప్రతి ఇంట్లో దేవుని వాక్యం ఉండాలి నాయన. మీరు చెప్పారు, యాజకుని దగ్గరికి వెళ్ళి ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చుకొని పత్రికలుగా ముద్రించి మీ ఇంట్లో గుమ్మాలకి, ద్వారబంధాల కిటికీలకి పెట్టండి. మీరు లోన సంచరించేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, లోనుకు వచ్చేటప్పుడు ఈ వాక్యం మీతో మాట్లాడుతుంది. ప్రతి ఒక్కరిని మీరు దర్శించే సమయం ఒకటి ఉంది నాయన. ఎవరైతే నా తండ్రి బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ల మధ్యలో ఈ వాక్యాన్ని చదువుకుంటారో వెంటనే వారికి వెలుగు కలుగునుగాక, చీకటి తొలగిపోవునుగాక, ఓదార్పు కలుగునుగాక, ఆదరణ కలుగునుగాక, ఆరోగ్యము కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక. ఏ ఒక్కరూ సేవకుని మాటలు పెడచెవిన పెట్టకుండా ప్రతిరోజు ప్రతిరోజు లేవగానే మీ వాక్యాన్ని చూడాలి, మీ వాక్యాన్ని చదవాలి, మీ వాక్యాన్ని స్మరించాలి, మీ వాక్యాన్ని ఉచ్చరించాలి, మీ వాక్యాన్ని ముద్దు పెట్టుకోవాలి. ఆ దిశగా నడిపించబడుతున్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ఈ వాక్యం ఉన్న ప్రతి ఇంట్లో మీ వెలుగు ప్రకాశింపబడును గాక, మీ తేజస్సు నింపబడును గాక, మీ సన్నిధి వారికి తోడుగా ఉంచుదురుగాక. సంవత్సరం అంతా పాదములకు దీపమై త్రోవకు వెలుగై నడిపించి దీవించి ఆశీర్వదించమని నాయనా, ప్రతి కుటుంబంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడైతే తెలుగు భాష మాట్లాడేవారు ఉన్నారో వారందరికీ ఈ క్యాలెండర్ చేరువవ్వాలి నా తండ్రి. ఆశీర్వదించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో సాగర్ ఈ క్యాలెండర్ని ప్రభు పేరట ప్రతిష్ఠిస్తూ ఉన్నాం.
ప్రభు మనల్ని ప్రేమించి 2025వ సంవత్సరానికి గాను దేవుడు వాక్యముతో కూడిన క్యాలెండర్, వాగ్దానాలతో కూడిన క్యాలెండర్ ప్రభు మనకు అనుగ్రహించారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రాలు చెప్పండి గట్టిగా, హల్లెలూయా. తెలుగులో, ఇంగ్లీష్లో అండ్ కన్నడ 3 భాషలో ఈ క్యాలెండర్ మనకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత తమిళ్లో, హిందీలో కూడా ప్రింట్ చేయాలనుకుంటున్నాం. దానికోసం మీరు ప్రార్థన చేయండి. మీరు వెళ్ళేటప్పుడు బయట మీకు క్యాలెండర్లు అందించడం జరుగుతుంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు మన కార్యాలయాన్ని మీరు దర్శించి వెళ్ళేటప్పుడు క్యాలెండర్లు తీసుకెళ్ళండి. Praise lord, hallelujah.